ప్లస్ blouse పీసెస్ ఉంటాయి, లెహంగాస్ ఉంటాయి అండ్ షేప్ వేర్ పెట్టికోట్ ఉంది. మన అందరికీ తెలుసు ఇప్పుడు మన అజ్మీరా ఫ్యాషన్లో ఉన్నాం కాబట్టి ఇక్కడ వన్ స్టాప్ డెస్టినేషన్ మన అజ్మీరా ఫ్యాషన్. అండ్ బ్యాక్ అంటే కొంచెం బ్యాక్లెస్ ఉంటుంది చూడండి, అంత ఎక్కువ బ్యాక్లెస్ లేవు, కొంచెం నార్మల్ బ్యాక్లెస్ ఇలా ఉంటుంది అనమాట డిజైన్. ఫ్రంట్ హుక్ ఇచ్చారనమాట చూడండి, ఫ్రంట్ హుక్ ఇచ్చారు. అండ్ దీనికి కూడా చాలా కలర్స్ డిజైన్స్ ఆల్సో అవైలబుల్. ఓకేనా? హాయ్ అండి, నమస్తే, welcome back our Ajmera fashion అండి. సో ప్రస్తుతానికైతే మనం ఉన్నాం ఇక్కడ యాక్చువల్లీ పెట్టిపోతలకి కావాల్సిన మెయిన్ డిపార్ట్మెంట్ కలెక్షన్ డిపార్ట్మెంట్లో అనమాట. సో మన దగ్గర ఈ డిపార్ట్మెంట్లో జస్ట్ అండ్ జస్ట్ 7 రూపీస్ నుంచి యాక్చువల్లీ కలెక్షన్ మొదలవుతుంది. కానీ ఇప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ ఉంటుంది కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ కూడా ఉంటాయి, మీ అందరికీ తెలుసు. ఇప్పుడు నేను అస్తర్స్ అన్నాను, దాంది డిఫరెంట్ ప్రైజెస్ ఉంటుంది, పెట్టికోట్ ఉంది, దాంది డిఫరెంట్ ప్రైజెస్ ఉంటుంది. ప్లస్ blouse పీసెస్ ఉంటాయి, లెహంగాస్ ఉంటాయి అండ్ షేప్ వేర్ పెట్టికోట్ ఉంది, అవందరిది డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉంటాయి. కానీ ఇప్పుడు నేను చూపిపోయేది ఏంది కలెక్షన్స్ అంటే readymade blouse. Yes, of course readymade blouse collection నేను ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. చాలా రోజుల తర్వాత ఇలా స్పెషల్ కలెక్షన్ తీసుకొని వచ్చానండి. మన అందరికీ తెలుసు ఇప్పుడు మన అజ్మీరా ఫ్యాషన్లో ఉన్నాం కాబట్టి ఇక్కడ వన్ స్టాప్ డెస్టినేషన్ మన అజ్మీరా ఫ్యాషన్. ఇక్కడ మన దగ్గర అండర్ గార్మెంట్ నుంచి సారీస్ వరకు అన్ని కలెక్షన్స్ ఇక్కడ దొరుకుతాయి. So if you are interested business చేయడానికి, సో తప్పకుండా అజ్మీరా ఫ్యాషన్కి ఒక్కసారి విజిట్ అయినా చేయండి. ఓన్లీ 74 నుంచి స్టార్టింగ్ ఉందండి మన దగ్గర రెడీమేడ్ బ్లౌజ్. కానీ this is not 74, ఇది 74 రూపీస్ కాదు. యాక్చువల్లీ నేను స్టార్టింగ్ ప్రైస్ గురించి చెప్పాను. సో ఇది చూడండి, బ్యూటిఫుల్ మైంది సీక్వెన్స్ ప్యాటర్న్ ఎంత బ్యూటిఫుల్ ఉందో. ఫ్రంట్ లుక్ ఉంటుందండి దీనికి, ఫ్రంట్ హుక్ ఉన్నాయి, ప్యాడెడ్ blouse దొరుకుతుంది. అండ్ బ్యాక్ అంటే కొంచెం బ్యాక్లెస్ ఉంటుంది చూడండి, అంత ఎక్కువ బ్యాక్లెస్ లేవు, కొంచెం నార్మల్ బ్యాక్లెస్. సో నెక్స్ట్ డిజైన్ అండి, ఇది కూడా చాలా బాగుంది. క్రీమ్ కలర్ డిజైనర్ లో గోల్డెన్ కలర్ జరీతో పాటు చాలా అందంగా కలెక్షన్ తీసుకొని వచ్చాను. స్లీవ్స్ అనేది అయితే ఇలా హాఫ్ స్లీవ్స్ ఉంటుంది. ఫుల్లీ దీంట్లో థ్రెడ్ వర్క్ అంటే ఎంబ్రాయిడరీ లాగా డిజైనర్ ఇచ్చారు. అండ్ దీంట్లో కలర్ షేడ్స్ అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. దీనికి వెనకాల హుక్స్ ఉన్నాయి, కొన్ని blouse కి ముందట హుక్స్ ఉన్నాయి, కొన్ని blouse కి వెనక అంటే బ్యాక్ సైడ్ కి హుక్స్ ఉన్నాయి అనమాట. సో గైస్ మన దగ్గర ఏంటంటే రెడీమేడ్ బ్లౌజెస్ లో డైలీ వేర్ కాటన్ నుంచి పార్టీ వేర్ వరకు అన్ని కలెక్షన్స్ రెడీమేడ్ బ్లౌజెస్ లో మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. మన అందరికీ తెలుసు ఒక blouse పీస్ ఇచ్చినా కూడా దాన్ని కుట్టియడానికి అయితే ఎంత హైగా అమౌంట్ తీసుకుంటున్నారు. కానీ మన దగ్గర ఇక్కడ 74 రూపీస్ నుంచి స్టార్టింగ్ దొరుకుతుంది. అది లైగ్రా ఫ్యాబ్రిక్ అయినా కాటన్ ఫ్యాబ్రిక్ అయినా డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీని different different designer readymade blouses ఇక్కడ దొరుకుతుంది. నెక్స్ట్ సారీ సిల్క్ సారీస్ పైన మగ్గం వర్క్ హెవీ blouse కలెక్షన్ తీసుకొని వచ్చానండి. ఈ విధంగా చూడండి ఎంత బాగుందో. స్లీవ్స్ కి కొంచెం హెవీ లుక్ ఇచ్చారు అండ్ థ్రెడ్ వర్క్ డిజైనర్.
ఇలా ఉంటుందన్నమాట డిజైన్. ఫ్రంట్ హుక్ ఇచ్చారనమాట. చూడండి, ఫ్రంట్ హుక్ ఇచ్చారు. అండ్ దీనికి కూడా చాలా కలర్స్ డిజైన్స్ ఆల్సో అవైలబుల్. ఓకేనా? సో నెక్స్ట్ అండి, దీని స్లీవ్లెస్ అనుకోకండి, లోపల స్లీవ్స్ కంపల్సరీ అవైలబుల్ ఉంటాయి. ఇది చూడండి, ఫ్యాన్సీ blouse. ఫ్యాన్సీ blouse పైన, ఫ్యాన్సీ సారీస్ పైన చాలా బాగుంటుంది ఇలాంటిది blouse. కలర్ నేను ప్రతి ఒక్క దాన్ని సింగిల్ సింగిల్ కలర్ని చూపించబోతున్నాను. దీంట్లో ఏంటంటే కలర్ చార్ట్స్ అవైలబుల్ ఉంటాయి, నేను ఇప్పుడు చెప్తానండి. చూడండి, దీనిలో 10 పీసెస్ ఉన్నాయి, 10 డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఒకటే రంగులో మేము 10 blouse తీసుకొచ్చా అని అంటున్నారేమో, లేదు, ప్రతి ఒక్క బ్లౌజ్లో కలర్ చార్ట్ మీకు దొరుకుతుంది. ఈ చూడండి, ఫుల్ స్లీవ్స్ ఇచ్చామండి, చాలా బాగుంది. సిల్క్ బేస్ పైన, కట్టాన్ సిల్క్ ఉంటుంది కదా, అలాంటి సిల్క్ పైన ఇచ్చాము. అండ్ ఇది వచ్చేసి తర్వాత ఇలా చూడండి, సమోసా ప్యాటర్న్ లాగా అది బ్యాక్లెస్ డిజైన్ ఇచ్చారు, చాలా బాగుంది. దీంట్లో కూడా కలర్ చార్ట్స్ ఆల్సో అవైలబుల్. ఓకేనా? నేను ప్రతి ఒక్కసారి చెప్తున్నాను. నెక్స్ట్ ఇంకొకటి ఫుల్ స్లీవ్స్ లో డిజైన్. ఫుల్ స్లీవ్స్ లో కూడా ఈ మంది బాగా ట్రెండ్ ఫాలో చేస్తున్నారండి. అలాంటిది కలెక్షన్స్ లో కూడా మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉందన్నమాట. చూడండి ఎంత బాగుందో కలెక్షన్స్. అది డిఫరెంట్ డిఫరెంట్ కలర్ షేడ్లో అయినా డిఫరెంట్ డిజైనర్స్ లో ఇలా అన్ని విధంగా మన దగ్గర కలెక్షన్ దొరుకుతాయి. మీరు ఒకసారి ఆలోచించారా ఇలాంటిది సేమ్ సిల్క్ బైస్ పైన? ఇది యాక్చువల్లీ ఫాయిల్ ప్రింట్ కాదండి, ఇది జరీ అన్నమాట. చాలా మందికి ఫాయిల్ ప్రింట్ the collections అంతగానం ఇష్టం ఉండవు, అది ప్రైస్ కూడా కొంచెం తక్కువగా ఉంటుంది అనుకోండి. కానీ ఇది వచ్చేసి జరీ అన్నమాట. జరీతో పాటు చాలా అందంగా చేశారండి. బ్లాక్ కలర్ విత్ కొంచెం సిల్వర్ కలర్ డిజైన్ లో దీనిపైన వర్క్ ఉంది. నెక్స్ట్ ప్యాటర్న్ చూడండి, ఈ విధంగా చూడండి. అది సేమ్ డిజైన్ ఉందా అనుకుంటున్నారు ఏమో, లేదండి, ఇలా చూడండి ఇక్కడ డిఫరెంట్ ఉంది. అండ్ వీ నెక్ ప్యాటర్న్ ఇచ్చారు. అండ్ ఇది కూడా బ్యాక్లెస్ డిజైన్ అండి. చాలా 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 డిజైన్స్ ఉన్నాయండి. ఇప్పుడు మన దగ్గర ఏంటంటే అన్ని నేను ఒకటొకటి అయితే నేను అన్ని కలెక్షన్ చూపలేను, ఆల్రెడీ వీడియో లెంత్ చాలా ఎక్కువగా అయిపోయింది, లెంత్ ఎక్కువగా అయింది కాబట్టి నేను కొన్ని కలెక్షన్ తీసుకొని వచ్చాను మీకోసం. రెడీమేడ్ బ్లౌజ్ లో మన దగ్గర డిఫరెంట్ క్వాలిటీలో డిఫరెంట్ షేడ్ లో కలెక్షన్స్ ఇక్కడ దొరుకుతున్నాయి. Just and just I show you guys sample pieces only. నేను శాంపుల్ పీసెస్ మాత్రమే మీకు చూపించగలుగుతాను. ఈ చూడండి ఎంత బాగుందో కలెక్షన్స్. ఈ విధంగా ఇంకా చాలా వెరైటీస్ మన దగ్గర రెడీమేడ్ బ్లౌజ్ లో కలెక్షన్స్ ఉన్నాయి. If you are interested then please contact us. Readymade blouses collections ఇంకా మోర్ చూసేది, మోర్ అప్డేట్ కావాలని అంటే నా కామెంట్ సెక్షన్లో చెప్పేసండి. నెక్స్ట్ వీడియోలో తప్పకుండా తీసుకొని వస్తాను. And video call facility also available. So why are you waiting guys? ఇప్పుడే కాంటాక్ట్ చేసి ఆన్లైన్ ఆర్డర్ పెట్టేసండి. బాయ్.